ఎర్ర జెండా ఎత్తరా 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 మన ఎర్ర జెండా, ఎర్ర కాంతులు దిశలు నిండా ఎత్తరా సంఘ వర్ధిల్లాలి. అజేయం అజేయం వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి. ఇవిగో రెడ్ సాల్యూట్, నీకివిగో రెడ్ సాల్యూట్, శ్రమజీవుల కేతనమా నీకివిగో రెడ్ సాల్యూట్.
పై పోరాటం చేసి తుపాకీ గుళ్లకు బలైన ఆ కార్మికుల రక్తంలోంచి తెచ్చినదే ఈ ఎర్ర జెండా. దాని.
ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా కార్మిక వర్గానికి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా పని దినాల తగ్గింపు కోసం సాగినటువంటి అమెరికా దేశం చికాగో నగరంలో సాగినటువంటి పని గంటల పని విధానం మే పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటో తారీఖున పెద్ద ఎత్తున కార్మికులందరూ కూడా శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా పద్దెనిమిది గంటలు పదహారు గంటలు పనిచేసేటటువంటి పని విధానానికి వ్యతిరేకంగా ఎనిమిది గంటల పని విధానం కావాలని చెప్పి సాగినటువంటి పెద్ద ఉద్యమంలో ఆ రోజున పోలీసు కాల్పుల్లో పదుల సంఖ్యలో మనుషులు చనిపోవటం జరిగింది. ఫలితంగా పద్దెనిమిది వందల ఎనభై ఆరు నుంచి పద్దెనిమిది వందల తొంభై వరకు అనేక దేశాల్లో అనేక ఉద్యమాలు పని గంటల పైన ఉద్యమాలు సాగినాయి. మే ఫలితంగా మే ఒకటో తారీఖున కార్మిక దినోత్సవంగా ప్రకటించుకోవటం జరిగింది. ఈ రోజున మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కార్మికులు జరుపుకున్నటువంటి ఏకైక పండగ మేడే. ఈ సందర్భంగా సాధించుకున్నటువంటి స్వాతంత్రం వచ్చి ఏడు దశాబ్దాలు పూర్తయిన తర్వాత సాధించుకున్నటువంటి హక్కుల్ని ఈ రోజున కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కాలరాస్తా ఉన్నది. ఎక్కడికి వెళ్తున్నామంటే పురోగమన దశలో, తిరోగమన దశలో వెనక్కి వెళ్ళేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ మళ్ళీ వెనక్కి వెళ్ళి పని గంటల్ని ఎనిమిది గంటలు కాదు పన్నెండు గంటలు, పది గంటలు, పన్నెండు గంటలు పెంచుకునేటటువంటి పరిస్థితి వెళ్ళేటటువంటి బీజేపీ ప్రభుత్వం అను అనుసరిస్తున్నటువంటి విధాన ఫలితంగా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా, కార్మికులకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు పెట్టుకోవాలంటే సంఘాలు పెట్టుకునేటటువంటి హక్కు లేకుండా నాలుగు కోడ్లు కోడ్స్ పేరుతోటి కోడ్లు తీసుకొచ్చి ఈ రోజున కార్మికులపైన రుద్దేటటువంటి బీజేపీ విధానాన్ని నిరసించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రజానికానికి అందరికి కూడా కార్మిక వర్గానికి ఐక్యంగా రాబోయేటటువంటి కాలంలో ఐక్య ఉద్యమాలు నిర్వహించడం నిర్వహించడం ద్వారానే మన దేశ సంపదని ఈ రోజు డెబ్బై ఏడు సంవత్సరాల కాలంలో సాధించుకున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని పరిరక్షించుకునేటటువంటి దానికోసం ఐక్య ఉద్యమాలు కార్మిక వర్గం అంతా కూడా ఏకమై పోరాటం చేసి మన తమ హక్కుల్ని తమ యొక్క హక్కుల్ని సాధించుకునేటటువంటి దశగా ఉండాలని చెప్పి ఈ మేడే సందర్భంగా అందరూ కూడా కార్మిక వర్గం, కమ్యూనిస్టులు, పేద వర్గాలు వర్గాలు అందరూ కూడా సమైక్యమై ఈ యొక్క మేడే దినోత్సవ సందర్భంగా పునరంకితం కావాలని చెప్పి మరొకసారి సిపిఐ విజయవాడ నగర సమితి తరఫున కార్మికులందరికీ కూడా నూతన సంవత్సర మేడే శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాం.